దేవుని నామమునకు స్తోత్రాలండి. ఈ వాక్యం వినుచున్న మీ అందరినీ దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి అనేక మందికి ఆశీర్వాదకరంగా మిమ్ములను మీ కుటుంబాలను నింపునుగాక. ఆమేన్. ఆదికాండము పదవ అధ్యాయము చదువుకుందామండి. ఇది నోవహు కుమారుడగు షేము, హాము, యాపెతును వారి వంశావళి. జలప్రలయము తరువాత వారికి కుమారులు పుట్టిరి. యాపెతు కుమారులు గోమెరు, మాగోగు, మాదయి, యావాను, తుబాలు, మేషెకు, తీరషు అనువారు. గోమెరు కుమారులు అష్కెనజు, రీఫతు, తోగర్మా అనువారు. యా యావాను కుమారులు ఎలీషా, తర్షీషు, కిత్తీము, దోదానీము అనువారు. వీరి నుండి సముద్ర తీరమందుండిన జనములు వ్యాపించెను. వారి వారి జాతుల ప్రకారము, వారి వారి భాషల ప్రకారము, వారి వారి వంశముల ప్రకారము ఆయా దేశముల వారు వేరైపోయిరి. హాము కుమారులు కూసు, మిస్రాయిము, పూతు, కనాను అనువారు. కూసు కుమారులు షెబా, హవీలా, సబ్తా, రయామా, సబ్దాకా అనువారు. రయామా కుమారులు సెబా, దాదాను అనువారు. కూషు నిమ్రోదును కనెను. అతడు భూమి మీద పరాక్రమశాలి అయి ఉండుటకు ఆరంభించెను. అతడు యహ యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడు కాబట్టి యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడైన నిమ్రోదు వలె అను లోకోక్తి కలదు. షీనారు దేశములోని బాబేలు, ఎరెషు, అక్కదు, కల్నే అను పట్టణములు అతని రాజ్యమునకు మొదలు. ఆ దేశముల నుండి అస్సూరుకు బయలుదేరి వెళ్ళి నినేవేను, రహోబోతీరును, కలాహును, నినేవేకును కలాహుకును మధ్యనున్న రెషెనును కట్టించెను. ఇదే ఆ మహాపట్టణము. మిస్రాయిము లూదీయులను, అనామీయులను, లెహాబీయులను, నప్తూయులను, పత్రుసీయులను, కమ్లాహీయులను, కఫ్తోరీయులను కనెను. ఫిలిష్తీయులు ఫిలిష్తీయులు కమ్లాహీయులలో నుండి వచ్చిన వారు. కనాను తన ప్రథమ కుమారుడగు సీదోనును, హేతును, యెబూషీయులను, అమోరీయులను, గిర్గాషీయులను, హీవీయులను, అర్కీయులను, సినీయులను, అర్వాదీయులను, ఎమోరీయులను, హమాతీయులను కనెను. తరువాత కనానీయుల వంశములు వ్యాపించెను. కనానీయుల సరిహద్దు సీదోను నుండి గెరారుకు వెళ్ళు మార్గములో గాజా వరకును, సొదొమ, గొమొర్రా, అద్మా, సెబోయీములకు వెళ్ళు మార్గములో లాసా వరకును ఉన్నది. వీరు తమ తమ వంశముల ప్రకారము, తమ తమ భాషల ప్రకారము, తమ తమ దేశములను బట్టి జాతులను బట్టి హాము కుమారులు. మరియు ఏబెరు యొక్క కుమారులందరికీ పితరుడును పెద్దవాడైన యాపెతు సహోదరుడగు షేముకు కూడా సంతానము పుట్టెను. షేము కుమారులు ఏలాము, అష్షూరు, అర్పక్షదు, లూదు, అరామను వారు. అరాము కుమారులు ఊజు, హూలు, గెతెరు, మాషాను వారు. అర్పక్షదు షేలాహును కనెను. షేలాహు ఎబెరును కనెను. ఎబెరుకు ఇద్దరు కుమారులు పుట్టిరి. వారిలో ఒకని పేరు పెలెగు. ఏలయనగా అతని దినములలో భూమి దేశములుగా విభాగింపబడెను. అతని సహోదరుని పేరు యొక్తాను. యొక్తాను అల్మోదాదును, షెలెపును, హసర్మావెతును, యెరహును, హదోరామును, ఓజాలును, దిక్లాను, ఓబాలును, అబీమాయేలును, షేబను, ఓఫీరును, హవీలాను, యోబాను, యోబాబును కనెను. వీరందరూ యొక్తాను కుమారులు. మేషా నుండి షాపారాతు వెళ్ళు మార్గంలోని తూర్పు కొండల వారి నివాస స్థలము. వీరు తమ తమ వంశముల ప్రకారము, తమ తమ భాషల ప్రకారము, తమ తమ దేశములను బట్టి, తమ తమ జాతులను బట్టి షేము కుమారులు. వారి వారి జనములలో వారి వారి సంతతుల ప్రకారము నోవహు కుమారుల వంశములు ఇవే. జల ప్రవాహము గతించిన తరువాత వీరిలో నుండి జనములు భూమి మీద వ్యాపించెను. దేవుడు వాక్యమును దీవించునుగాక. ఆమేన్.